భార్య తనతో ప్రతిరోజు ఐదారు సార్లు శృంగారంలో పాల్గొనాలి అని, అది కూడా అసహజమైన పద్ధతుల్లో శృంగారంలో పాల్గొంటూ తన శారీరక వాంఛలు తీర్చాలి అని భార్యను మానసికంగా శారీరకంగా వేధించాడు అన్న ఒక కేసు. ఈ కేసు విశాఖపట్నానికి చెందిన కేసు. అమ్మాయి పేరు చిక్కాల వసంత, గాజువాక ప్రాంతానికి చెందిన అమ్మాయి. ఇక ఈ వ్యక్తి విశాఖపట్నం గోపాలపట్నంలోని నందమూరి నగర్కు చెందినటువంటి వ్యక్తి. ఇతను ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. అమ్మాయి పేరు చిక్కాల వసంత, ఇతని పేరు నాగేంద్ర. పదకొండు నెలల క్రితం పెళ్ళయ్యింది. అయితే పోలీసులు చెప్తున్నటువంటి కథనం ప్రకారము పెళ్ళైన తర్వాత నుంచే ఇతను నరాల బలహీనతతో ఇబ్బంది పడుతూ రకరకాల మెడికేషన్ మీద ఆధారపడ్డాడు పెళ్ళైనప్పటి నుంచే. సో అప్పటి నుంచి ప్రతి నెల సప్లిమెంట్స్ కొనుక్కొనొచ్చి నెలకు అంటే అరవై ట్యాబ్లెట్లు నా సప్లిమెంట్ కొనుక్కొనొచ్చి అవి వేసుకునేవాడు, రెండు ట్యాబ్లెట్లు ప్రతిరోజు. అయితే భార్యకు ఇవి ప్రోటీన్ పిల్స్, విటమిన్ పిల్స్ అని చెప్పి చెప్పేవాడు. కానీ తన శృంగారాన్ని ఉద్రేకపరచుకోవడానికి ఉపయోగించేటటువంటి ట్యాబ్లెట్లు అతడు ఉపయోగిస్తూ భార్యను ఐదారు సార్లు శృంగారంలో పాల్గొనాలి అని చెప్పి బలవంత పెడుతూ భయపెడుతూ శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టాడు అని చెప్పి అమ్మాయి వసంత తరపు బంధువులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతం అండి ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది. అంటే భర్త పెడుతున్నటువంటి శారీరక మానసిక బాధలను భరించలేక తనను తానే అంతం చేసుకుంది. ఇది అమ్మాయి తరపు బంధువుల యొక్క వాదన. ఇంకా అండి మనకు పర్టికులర్గా డెక్కన్ క్రానికల్ న్యూస్ పేపర్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారం చూస్తే, అంటే ఈ అమ్మాయి పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా బలవంతంగా ఆ అమ్మాయిని తనతో శృంగారంలో పాల్గొనాలి అని చెప్పి భర్త ఆమెను ఇబ్బంది పెట్టడము, తర్వాత ఆ అమ్మాయికి ఇంకా చాలా ఎక్కువగా రక్తం పోవడము, దానివల్ల ఒక్కొక్కసారి ఆమె తన కాన్షియస్నెస్ కూడా కోల్పోవడము, ఇవన్నీ కూడా జరిగాయి అని అమ్మాయి తరపు బంధువులు, అమ్మాయి కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. అయితే వీడు ఎక్కువగా ఇంకా తెలుసు కదా, వీడియోలు, శృంగార వీడియోలు, రకరకాల వీడియోలు ఇవన్నీ ఆన్లైన్లో చెత్త అదంతా చూస్తూ సేమ్ అదే విధంగా నాతో చెయ్యాలి నువ్వు అని చెప్పి తన భార్యను ప్రతిరోజు ఇబ్బంది పెట్టడము, అంటే శారీరకంగాను మానసికంగాను అంటే భావోద్వేగాలను ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ జరిగాయి అని చెప్పి ఈ అమ్మాయి తరపు బంధువులు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఆ అమ్మాయి తన తల్లిదండ్రులకు కొంత చెప్పుకుంది. ఆ తర్వాత ఒక వారం రోజుల క్రితం ఈ అబ్బాయిని ఆ అమ్మాయిని కూర్చోటి ఏదో మాట్లాడినట్టున్నారు. అది ఒక వర్షన్ వినిపిస్తోంది. ఇంకొక వర్షన్ ఏం వినిపిస్తోందంటే ఆ అమ్మాయి ఈ బాధలన్నీ భరించలేక ఒక వారం రోజుల క్రితం తల్లిగారింటికి వచ్చేసింది. వస్తే మళ్ళీ వాళ్ళందరూ కూర్చోబెట్టి మాట్లాడి ఏమైందమ్మా ఏంటి అని కనుక్కొని మొత్తం చెప్పిందో లేదో ఇంకా అడ్జస్ట్ అవ్వు కొన్ని రోజులు కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వు చూద్దాం, కానీ ఒకవేళ నువ్వు ఇట్లా భర్తను ఇంకా వదిలేసి ఇలా ఉన్నావు అని అంటే జీవితం పాడైపోతుంది, జీవితం నాశనం అయిపోతుంది, విడాకులు అవుతాయి, ఇట్లా రకరకాలు చెప్తారు కదా మామూలుగా తల్లిగారింట్లో. అదే టైప్లో ఈ అమ్మాయికి చెప్పి అడ్జస్ట్ అవ్వు అడ్జస్ట్ అవ్వు అని చెప్పి మొత్తానికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మళ్ళీ అత్తగారింట్లో వదిలేశారు. అత్తగారింట్లో వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే కూడా వీళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ బంధువు ఒక అబ్బాయి ఉన్నాడనమాట. ఆయనకు ఫోన్ చేసి మాట్లాడింది. అంటే ఎవరైతే ఈ పెద్ద మనుషుల్లాగా కూర్చోబెట్టి మాట్లాడి అమ్మాయిని పంపించారో అందులో ఒకరనమాట. అతనికి కూడా చెప్పింది, చూడు ఏం చేస్తున్నాడో ఇతను అని చెప్పి ఒక సప్లిమెంట్ ట్యాబ్లెట్స్ యొక్క ఫోటో కూడా పంపించింది. ప్రతిరోజు ఇవి వేసుకుంటూ ఉన్నాడు, విపరీతమైన కామ వాంఛలతో, శారీరక వాంఛలతో తహతహలాడిపోతూ ఉన్నాడు. ప్రతిరోజు ఐదారు సార్లు తనతో శృంగారంలో పాల్గొనమని బలవంతం చేస్తూ ఉన్నాడు. నాకు చాలా ఇబ్బంది కలుగుతోంది అని చెప్పి అమ్మాయి చెప్పింది అనమాట. ఇక ఆ తర్వాతి రోజు ఆ అమ్మాయి తనను తానే అంతం చేసుకుంది. అయితే ఆ అత్తగారు, భర్త వీళ్ళందరూ కూడా ఆ అమ్మాయి మీద దాడి చేశారు, కొట్టారు మధ్య మధ్యలో అని చెప్పి కూడా ప్రస్తుతం వార్తల్లోకి వస్తుంది. అయితే అండి, అమ్మాయికి ఇష్టం లేనప్పుడు కాపురానికి పంపాల్సినటువంటి అవసరం ఏముంది అన్నటువంటి ప్రశ్న వస్తుంది నాకైతే. మరి మీరేమంటారు? మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. ఎందుకంటే తల్లిదండ్రులు అమ్మాయి జీవితం నాశనం అవుతుందేమో, విడాకులు అవుతాయేమో అని చెప్పి బలవంతం చేసి పంపుతారు. ఒక్కోసారి అమ్మాయిలు కూడా వెళ్తారు. కొన్ని రోజులు కాగానే వామ్మో నా లైఫ్ పాడైపోతుందేమో ఇక్కడుంటే అని చెప్పి ఏదో బాధో కష్టమో అనుభవిద్దాం కానీ అని చెప్పి వెళ్తారు. కానీ తట్టుకోలేనటువంటి బాధలు కష్టాలు ఉన్నాయనుకోండి, జీవితం కంటే అంటే ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు. ఫస్ట్ జీవించి ఉంటే కదా తర్వాత ఇంకేదైనా చేసేది. తల్లిదండ్రులు కూడా అండి కొంచెం కూతుళ్ళ బాధలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏమో అయిపోతుంది, విడాకులు అయిపోతాయేమో, కూతుర్ని ఎక్కువ రోజులు తన ఇంట్లో పెట్టుకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారేమో, ఈ ట్యాబూస్ ఈ ఇన్హిబిషన్స్తో బలవంతంగా ఆ అమ్మాయిని పంపిస్తే కూడా పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. ఆలోచించండి. తర్వాత ఇంకొకటి చెప్తాను, ఒక ఆ ట్యాబ్లెట్స్ అండి, ఈవెన్ ప్రతి పెద్ద ఛానల్ కూడా ఆ ట్యాబ్లెట్స్ను చూపిస్తూ ఆ ట్యాబ్లెట్ల యొక్క పేర్లు చెప్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఈ పెద్ద పెద్ద ఛానల్స్కి కూడా, న్యూస్ ఛానల్స్కు బ్రెయిన్ పనిచేయట్లేదు. ఒక ఎథికల్ వే ఆఫ్ జర్నలిజం అనేది ఉంటుంది. అటువంటివి ఏమైనా ట్యాబ్లెట్లు కానీ అలాంటివి వచ్చినప్పుడు వాటి పేర్లు చెప్పకుండా ఉండడం అనేది కనీస కామన్ సెన్స్. సరే చెప్పారు. ఏందా ట్యాబ్లెట్లు అంటే హిమాలయ కంపెనీ వాడు తయారు చేసేటటువంటివి ఏవో ఉన్నాయి. అవి సప్లిమెంట్స్ అండి, జస్ట్ సప్లిమెంట్స్. సప్లిమెంట్స్కి అంత సీన్ ఉండదు. ఈ బంధువులు, అమ్మాయి బంధువులు ఏదైతే చెప్తూ ఉన్నారో సప్లిమెంట్స్కి అంత సీన్ లేదు, అంత సీన్ ఉండదు. అలా కాకుండా డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసేవి కొన్ని ఉంటాయి చూసారా, వాటికి అంత సీన్ ఉంటుంది అన్నది మెడికల్గా తేలినటువంటి విషయం. కాకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టు ఏమీ కనిపించట్లేదు. కొన్ని నాటు మందులు, పసరు మందులు ఉంటాయి కదా, ఆ విశాఖపట్నం చుట్టుపక్కల మీరు గమనిస్తే ఎక్కువగా ఈ నాటు వైద్యులు అరకు నుంచి వచ్చేవాళ్ళు, అట్లా నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళి పసరు మందులు అవన్నీ కూడా తెచ్చుకొని వీడు వాడాడు అన్నది బయటకు వస్తుంది. ఎస్, పసరు మందులకు సంబంధించి అంటారా, అది అలాంటి కెమికల్ కాబట్టి we don't know వాడు ఏం వాడాడు, ఏమైంది, ఏంటి అన్నది. బట్ ఆ అమ్మాయి తన బంధువులు చెప్తున్నది ఏంటంటే ఆ అమ్మాయిని చాలా చాలా ఇబ్బంది పెట్టాడు, శారీరక వాంఛలతో ప్రతిరోజు ఐదారు సార్లు వాడితో శృంగారంలో పాల్గొనాలి అని చెప్పి చాలా చాలా భయపెట్టాడు, అమ్మాయి కన్న కలలను చిదిమేశాడు, అసలు వీడు మనిషేనా అని చెప్పి అమ్మాయి తరపు బంధువులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అండి. అయితే ఇంకొకటి, ఆ అమ్మాయి వయస్సు కూడా చిన్న వయస్సే, ఇరవై మూడు సంవత్సరాలు ఇప్పుడు వయస్సు అంటే. పోయిన సంవత్సరం మార్చిలో పెళ్ళయింది, పదకొండు నెలల క్రితం. ఇరవై రెండు సంవత్సరాల వయసులో పెళ్లి చేసి పంపించారు. అంత తొందరగా అంత చిన్న వయసులో పెళ్లి చేసి పంపించాల్సిన అవసరం ఏమొచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. ఈ రోజుల్లో కొంచెం ఆగి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అట్లీస్ట్ ఒక పాతిక సంవత్సరాలు వచ్చిన తర్వాత కొంచెం జీవితంలో స్థిరపడ్డమో లేదు కొంత ప్రపంచాన్ని సమాజాన్ని అర్థం చేసుకోవడము చాలా తేడా ఉంటుంది. ట్వంటీ టూ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి కూడా చాలా తేడా ఉంటుంది ఆలోచించడంలో. సో అది మరి తల్లిదండ్రులు ఆలోచించలేకపోయారా? ఆ యాంగిల్లో కూడా కొంచెం మనం ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే నిజంగా మనుషులు ఇలా ప్రవర్తిస్తారా అన్నది వింటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అండి భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది ఉండాలి, అందులో సుఖము శారీరక సుఖము ఇవన్నీ ఉండొచ్చు, బట్ దాన్ని ఆనందంగా జీవించాలి అన్న కోణంలో వెళ్ళాలి తప్ప ఈ స్త్రీ యొక్క శరీరం అన్నది ఇక తాను వాడుకోవడానికి ఉపయోగపడే ఒక రోబో లాంటిది అన్నట్టు భర్త ప్రవర్తించడం కూడా కొంచెం అది పైశాచికత్వం లాగానే కనిపిస్తుంది. అయితే అమ్మాయి తరపు బంధువులు చెప్తున్నటువంటి వర్షన్ ఇది. మరి ఆ అబ్బాయి తరపు బంధువులు ఎవరు కూడా గట్టిగా వచ్చి బయటికి మాట్లాడట్లేదు. ఎందుకనంటే ఈ లోపు పోలీసులు అతని సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు ప్రకటించారు అతని సెల్ ఫోన్ లోపల హిస్టరీ మొత్తం చెక్ చేస్తే భయంకరమైన ఇక తెలుసు కదా దారుణమైన వీడియోలు, వాటికి సంబంధించిన సర్చింగ్లు, లింకులు అవన్నీ కూడా దాంట్లో బయటపడ్డాయి. మొత్తం వాడి హిస్టరీ నిండా అదే ఉంది. ఇక వాడి భార్యను ఇలా చేయి అలా చేయి అని చెప్పి ఆమె వద్దురా బాబు అంటున్నా కానీ వెంటబడి వేధించి, మళ్ళీ ఆ అమ్మాయి ఏమన్నా కొంచెం తన తల్లిదండ్రుల దగ్గర ఇట్లా కొంచెం ఏమన్నా కంప్లైంట్ లాగా చెప్పినా కానీ మీ అమ్మాయి కోఆపరేట్ చేయట్లేదు, మరి ఎందుకు పెళ్లి చేసుకుంది అని ఇట్లా మాట్లాడడము అట్లా కూడా తీసుకెళ్తున్నాడు అనమాట. సో ఇక్కడ సమస్య ఏంటంటే అండి, అది ఆ బెడ్రూమ్లో జరిగినటువంటి విషయము అది ఎవరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చూడరు, ఎవరికి తెలియదు. అసలు బెడ్రూమ్ దాకా ఎందుకండి, గృహహింస కేసులు వస్తాయి కదా, గృహహింస కేసుల్లో కూడా ప్రూఫ్ ఎక్కడా ప్రూఫ్ ఎక్కడా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు అమ్మాయి మాట్లాడడమే పెద్ద ప్రూఫ్ అక్కడ. అసలు అమ్మాయి వాటన్నింటిని ఛేదించుకొని బయటకు వచ్చి ఇట్లా నన్ను కొడుతున్నాడు మా ఆయన, మా అత్తగారు ఇట్లా వేధిస్తున్నారు, మా ఆయన శారీరకంగా బాధిస్తున్నాడు, కొడుతున్నాడు అని చెప్పడమే అదే పెద్ద ప్రూఫ్ లాగా భావించాలి అని కూడా చట్టం చెప్పింది. కానీ ఆ తర్వాత తర్వాత దుర్వినియోగం అవుతూ రావడము, అమ్మాయిలు భర్తల మీద రాంగ్ కేసులు పెడుతూ ఉన్నారు అని కొన్ని సినారియోస్లో తేలడము, వాటన్నింటి వల్ల మళ్ళీ క్రమక్రమంగా గృహహింస చట్టం అనేది డైల్యూట్ అవుతూ కూడా వచ్చింది. జనరల్గా భార్యాభర్తల మధ్య ఇష్యూస్ ఇవన్నీ వచ్చినప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే కొట్టండి, కేసు ఎట్టండి ఇవన్నీ చెప్పట్లా. ఎప్పుడు భర్త ఈమె మీద చేయి చేసుకున్నాడు, కొట్టాడు ఇవన్నీ తెలిస్తే మాత్రం డెఫినెట్గా కేసు డైరెక్షన్లో తీసుకెళ్తారు. అసలు అది జరగలేదు అని అనుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో భరోసా అని చెప్పి కేంద్రం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ కొంత సామాజిక కార్యకర్తలు, లాయర్లు వీళ్ళందరూ ఉంటారు. భరోసా కేంద్రంలో మాట్లాడడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో, బట్ అక్కడి దాకా వెళ్ళలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి తనను తానే అంతం చేసుకునేసరికి అసలు అంటే అమ్మాయి అరే పోరాటం చేసి ఉండొచ్చు కదా అన్న ఆ కోణం వినిపిస్తుంది. కానీ అండి ఇప్పటికీ కొంతమంది పురుషులు మాత్రము చాలా చాలా భయంకరంగా వికృతంగా ప్రవర్తిస్తున్నారు అన్నది మనకి ఈ మధ్య వస్తున్నటువంటి చాలా కేసుల్లో తెలుస్తుంది. హైదరాబాద్ కేసు అండి, మొన్న మధ్య చూసాం. భార్య మళ్ళీ వీడు ఆర్మీలో పనిచేశాడు, ఇద్దరు పిల్లలు, ఎంత దారుణంగా భార్యకు సంబంధించి మనం ఆ కేసు స్టడీ చేస్తేనే షాక్ అయిపోయాం. హైదరాబాద్లో జరిగినటువంటి కేసు, మీర్పేట్ కేసు. అలాగే మొన్న ఆ మధ్య కూడా అండి హైకోర్టు ఒకటి తీర్పిచ్చింది, ఛత్తీస్గఢ్ హైకోర్టు అనుకుంటా. అంటే భార్యతో అసహజంగా శృంగారంలో పాల్గొన్నా అదేమీ నేరం కాదు అన్న కోణంలో ఒక తీర్పు అనేది ఇచ్చింది. ఇది ఎప్పుడు కూడా అండి ఒక ఈ చర్చ అనేది ఒక టాబూలాగా ఉంటుంది. చట్టాలు కూడా మరింత విస్తృతంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అమ్మాయిలకు రక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎట్ the same time అమ్మాయిలు తప్పుడు కేసులు పెట్టకుండా కూడా ఎలా చూసుకోవాలి? మరి ఇక్కడే మరి మేధావిత్వము ఇవన్నీ కూడా ఆలోచించాలి, లాయర్లు, కోర్టులు, పోలీసులు ఇవన్నీ. బట్ వీటన్నింటికంటే మించి ఒకటి, అమ్మాయికి ఏమైనా సమస్య వస్తే తనను తాను అంతం చేసుకోవడం అనేది పరిష్కారం కాదు అన్న భరోసా తల్లిదండ్రులు, బంధువులు కూడా ఇవ్వగలగాలి. ఎంతసేపు అక్కడ నాకు సమస్య ఉందమ్మా అని చెప్తుంటే మెడబట్టి పో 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 అని చెప్పి గెంటుతూ ఉంటే అది కూడా సమస్యనే అమ్మాయిలకు. తల్లిదండ్రులు ఎంతసేపు అమ్మాయికి పెళ్లి చేసేసాము, నేను వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను, ఇదే మైండ్ సెట్ ఉంటుంది. అక్కడే ఉండాలి, సావైనా బతుకైనా అక్కడే పో అన్నట్టు చాలా ఇళ్లలో మనం చూడొచ్చు. సో ఇది మాత్రం అండి చాలా చాలా ప్రమాదకరంగా తయారవుతుంది సమాజంలో. మరి ఈ విషయం మీద మీరేమంటారో మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. అద్దె విషయం. ధన్యవాదాలు.